లైవ్ నడుస్తుందా? ఇప్పుడే స్టార్ట్.
ఈ జత ప్రదర్శన తదుపరి నాలుగో జతగా శ్రీ శివపార్వతి స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ బుల్స్ కంచుపాటి శ్రీనివాసరావు చౌదరి గారు, మాడుగుల, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి ఐదవ జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో రెండవ బహుమతి బహుకరిస్తున్నటువంటి Best Agro Life Limited distributor Shri Kanakadurga Fertilizers Gadipudi Lakshmi Kotaiah Chowdary గారు, నెలపాటి సైదయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ప్రసాద్ చౌదరి గారి కుమారుడు గోపాలకృష్ణ చౌదరి గారిను పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. టెంకాయలు తీసుకురా త్వరగా, కొబ్బరికాయలు. ఓకే. సాదినేని నరేంద్ర చౌదరి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
సీనియర్ విభాగం బుల్లెట్ వెహికల్ అండి, చూడండి. అవును బ్రో, సంతమాగులూరు వాళ్ళు దొండపాడు వారిదండి. ఎర్రం రాజశేఖర్ గారు అయితే ఒకటి, వెదుల్లపల్లి శ్రీనివాసరావు గారు రెండు COMIND బ్రో.
అక్కడ పెట్టుకో.
Bajireddy raithu Channel ఆపేవాడే లేడు ఇవాళ.
మొత్తం 9 జతలన్నా. బోరెడ్డి కేశరెడ్డి గారు రాలేదు బ్రదర్. రేపు వస్తే సీనియర్కి ఏమన్నా వస్తారేమో ఐడియా లేదు బ్రో.
జూనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా, ఎర్రం రాజశేఖర్ గారు యశ్వంత్ గారు దొండపాడు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 200 అడుగుల దూరాన్ని 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రం రాజశేఖర్ గారు యశ్వంత్ గారు దొండపాడు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కంచుపాటి శ్రీనివాసరావు చౌదరి గారు మాడుగుల గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బాబు అక్కడ లైన్ కట్టు తప్పుకోండి.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు దొండపాడు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హలో నమస్తే. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు దొండపాడుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో జత వారు రెడీగా ఉండాలండి. ఐదో జతగా వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
హాయ్ వెంకట్రావు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారుల జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ వెంకట్రావు గారు.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. వెదుల్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, ఎర్రం యశ్వంత్ కుమారు, యశ్వంత్ గారు, రాజశేఖర్ గారు దొండపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ రోజు మన ఈ కార్యక్రమానికి గౌరవనీయులు జంగా కృష్ణమూర్తి గారు, ఎమ్మెల్సీ గారు మధ్యాహ్నం 5 గంటలకు ఈ కార్యక్రమాలకు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ రోజు మన ఈ కార్యక్రమాలకు తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా ఆహ్వానితులుగా జంగా కృష్ణమూర్తి గారు, ఎమ్మెల్సీ గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. సాయంత్రం 5 గంటలకు వారికి స్వాగతం, సుస్వాగతం.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు దొండపాడు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. 9 జతలు, 9 జతలకు ప్రదర్శన పూర్తి చేసి మరలా జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు దొండపాడు, నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము వెనుకంజలో ఉన్నవి. సాంబయ్య, ప్రత్తిపాటి సాంబయ్య రావాలి. జూనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. 5గురు రైస్, 7గురు రైస్ సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలినటువంటి 10 నిమిషములు ఉన్నది. మిగిలినటువంటి రైస్ సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. డ్రా తీస్తారండి.
ఆర్కో బిల్స్ ఉన్నాయా బ్రదర్?
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
9వ జతనా? ఆర్కే బుల్స్ 9వ జత.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు దొండపాడు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కంచుపాటి శ్రీనివాసరావు చౌదరి గారు మాడుగుల, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలండి మీ జత. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
జూనియర్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. ఇప్పటి వరకు 7 రైతు సోదరులు పేరు నమోదు చేసుకున్నారు. మరికొద్ది సేపట్లో డ్రా తీస్తామండి. జూనియర్ విభాగంలో పేర్లు నమోదు చేసుకున్నటువంటి రైతు సోదరుల వివరములు: శ్రీ వృద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెలవారిపాలెం, సలపల్లి మండలం, కృష్ణా జిల్లా, రామ్ భీమ్. రెండో జతగా పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, రామాభీమ.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
జూనియర్ విభాగంలో మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ కృష్ణవీనమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సింగం సింగమలై. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పామిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ మొండి. ఆరో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఏడో పేరు నమోదు చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ, బస్వా జగమండి.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పెదళ్లపల్లి శ్రీనివాసరావు గారు, ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారుల జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కంచిపాటి శ్రీనివాసరావు చౌదరి గారు, మాడుగుల, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలండి, త్వరగా తీసుకొచ్చేయాలి. 4 నిమిషములు ఉన్నది. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఫీజులు వస్తే తీసేసుకో శ్రీను. 3 నిమిషముల ఉన్నది.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు దొండపాడు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపొడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కంచుపాటి శ్రీనివాసరావు చౌదరి గారు మాడుగుల, గురిజాల మండలం, పల్నాడు జిల్లా తీసుకురావాలండి మీ జతని. 2 నిమిషముల ఉన్నది. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు దొండపాడు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
తొమ్మిదో కాడే బ్రదర్.
సమయము పూర్తయినది. ఈ రోజు మధ్యాహ్నం 5 గంటలకు జంగా కృష్ణమూర్తి గారు గౌరవ ఎమ్మెల్సీ గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమంలో పాల్గొనాలి.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు, ఎర్ర రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు దొండపాడు వారి జత లాగిన దూరము 4005 అడుగుల 8 అంగుళములు. 4005 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
డ్రా చేస్తున్నామండి. జూనియర్ విభాగానికి ఈ రోజు సాయంకాలం 3 గంటల నుండి జరిగేటటువంటి జూనియర్ విభాగానికి డ్రా తీస్తున్నామండి. ఇప్పటి వరకు 7 రైతు సోదరులు పేరు నమోదు చేసుకున్నారు. 7 రైతు సోదరులు మీరు కానీ మీ తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలి.
లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
మీరున్నా లేకపోయినా.